Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. అననీయాను ఒక మనుష్యుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలమమ్మెను. భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఆది అపోస్తుల ద్వారా దేవుడు అద్భుతమైన పరిచర్య జరిగిస్తున్న దినాలు. అనేక మంది ఆత్మచేత నింపబడి అందరూ ఏక హృదయము కలిగి వారందరూ సమిష్టిగా ఉన్న దినాలలో అనేక మంది వారు కలిగి ఉన్న వాటిని అన్నిటిని కూడా అమ్మి అపోస్తుల పాదముల దగ్గర పెడుతున్న దినాలవి. బర్నబా అనే వ్యక్తి కూడా సమస్తాన్ని అమ్మి అతడు అపోస్తుల పాదముల దగ్గర పెట్టినప్పుడు అతడు ఎంతో ఘనుడుగాను గొప్పవాడుగా ఎంచబడ్డాడు. ఈ అననీయ సప్పీరాలు కూడా మనం కూడా పొలమమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెడితే మనకు కూడా ఘనత వస్తది, మనకు కూడా పేరు వస్తదని వారిద్దరు కూడా పొలమును అమ్ముతారు. వారిద్దరూ పొలాన్ని అమ్మి వచ్చిన ధనములో వారిరువురు కూడా ఏం చేస్తారంటే కొంత దాచుకుని మిగిలినది అపోస్తుల పాదాల వద్దకు తీసుకువెళ్తారు. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే అప్పటికే పరిశుద్ధాత్మ కార్యాలు సంఘములో జరుగుతున్నప్పుడు ప్రజలందరూ కూడా భయపడుతూ ఉన్నారు అపోస్తులకి. ఎంతో ఉన్నతంగా సంఘము దేవుని ఆత్మ చేత క్రమపరచబడి దేవుని యొక్క చిత్తము ప్రజలలోనూ వారి జీవితాలలోనూ కనబడుతూ ఉన్నప్పుడు అనేక మంది ప్రభువును విశ్వసిస్తూ భయభక్తులతో వారు ప్రభువును వెంబడిస్తున్నారు. అలాంటి ఉన్నతమైన అనుభవం కలిగిన అపోస్తుల దగ్గర అందరూ కూడా సమిష్టిగా సంతోషంగా వారున్న సమయంలో ఒక విషాదమైన సంఘటన ఆదిమ క్రైస్తవ సంఘములో జరిగింది. ఏంటి ఆ విషాదకరమైన సంఘటన అంటే, అననీయ సప్పీరాలు వారు పొలాన్ని అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెడుతున్నామని చెప్పారు అందరితో. కానీ వారు అమ్మిన తర్వాత డబ్బు వారు చేతికొచ్చాక వారి మనస్సు మారిపోయి వారు కొంత దాచుకుని వారు ఆ మిగిలిన సొమ్మును పట్టుకెళ్లి అపోస్తుల పాదాల దగ్గర పెట్టినప్పుడు పేతురు అడుగుతాడు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించిన అడిగినప్పుడు వెంటనే అయ్యా కొంత దాచుకున్నాం మేము అని చెప్పాలి, కానీ ఇంతకే అమ్మేనని చెప్పగానే వెంటనే అతడు తన ప్రాణమును విడవగా అక్కడున్న వారందరూ కూడా భయపడిపోతారు. అంత మాత్రమే కాదు గాని అక్కడున్నటువంటి పడుచు వారందరూ కూడా అతన్ని తీసుకుని పోయి అతన్ని పాతి పెట్టేస్తారు. ఈ విషయము తన భార్యకు తెలియదు. తన భార్యకు తెలియక మూడు గంటల సేపటికి సప్పీరా కూడా పేతురు దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితరా నాతో చెప్పమని మరలా పేతురు అడుగుతాడు. అందుకే ఆమె ఇంతకే అమ్మేమనగానే పేతురు వెంటనే అంటాడు, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి? ఇదిగో నీ భర్త పాతి పెట్టబడి ఉన్నాడు అని చెప్పగానే ఆమె కూడా చనిపోద్ది. ఆమెను కూడా మోసుకుని పోయి వెళ్ళి పాతి పెడతారు. వారు పొలం అమ్ముకోవడం తప్పు కాదు, వారు దాచుకోవడం కూడా తప్పు కాదు. మరి ఎందుకు అలా జరిగింది అని అంటే వారు పరిశుద్ధాత్మను మోసపుచ్చారు. దేవునితోనే వారు అబద్ధమాడారు. దేవుడు మనకిచ్చిన దాంట్లో మనము దేవునికి ఇచ్చేటప్పుడు దేవుడు పాత నిబంధనలో మనకి పదో భాగం ఇమ్మని ప్రభువు చెప్పాడు. గాని క్రొత్త నిబంధనలో మనము వర్ధిల్లు కొలదిగా మనము దేవునికి ఇవ్వవలసిన వారమై ఉన్నాం. ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా ఏకీభవించారు. ఎందుకు ఏకీభవించారు అని అంటే వారిద్దరూ అబద్ధమాడడానికి ఏకీభవించారు. అబద్ధానికి జనకుడు ఎవరంటే సాతాను. వీరు సాతాను ప్రేరణకు లోబడడానికి గల కారణం ఏంటంటే వీరు పరిశుద్ధాత్మ చేత నింపబడలేదు. వీరు పరిశుద్ధాత్మ చేత నింపబడితే వీరు సాతాను యొక్క ప్రేరణకు లోబడేవారు కారు. అయితే వీరిద్దరూ చేసినటువంటి పాపం ఏంటి అని ఆలోచన చేస్తే వీరిద్దరూ పరిశుద్ధాత్మని, అంటే పరిశుద్ధాత్మ అంటే దేవుడు, దేవునితో అబద్ధమాడారు. అందరికీనేమో పొలం అమ్మేస్తున్నామని చెప్పారు, కానీ కొంత దాచుకున్నారు. అంటే వేషధారణ కలిగి మనం చేసే దాతృత్వము బయటికి కనబడకూడదని ప్రభువే చెప్పారు. మనం కుడి చేతితో చేసింది ఎడం చేతికి కూడా తెలియకూడదని ప్రభువు చెప్పారు. ప్రజల మెప్పు కోసమో పేరు కోసమో మనం చేయకూడదు. ఇంకా చెప్పాలంటే మనం చేసి మర్చిపోవాలి. ప్రభు కోసం మనం ఏది చేసినా మర్చిపోవాలి. ప్రభు చేసిన కార్యాలు మనం గుర్తుంచుకోవాలి. అయితే వీరిద్దరూ కూడా పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా వీరు ఏకీభవించిన కారణము చేత వారిద్దరూ కూడా మరణించారు. పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనము నుండి చదువుదాం. తన సహోదరుడు మరణకరము కాని పాపము చేయగా ఎవడైనను చూచిన యెడల అతడు వేడుకొనును. అతనిని బట్టి దేవుడు మరణకరము కాని పాపము చేసిన వారికి జీవము దయచేయును. మరణకరమైన పాపము కలదు, అట్టి దాన్ని గూర్చి వేడుకొనవలనని నేను చెప్పుటలేదు. సకల దుర్నీతియు పాపము, అయితే మరణకరము కాని పాపము కలదు. వారు మరణించటానికి గల కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకంగా వారిద్దరూ ఏకీభవించి మాట్లాడారు. ఆ కారణము చేత వారు చనిపోయారు. ఆది అపోస్తులు దేవుని ఆత్మ చేత బలమైన పరిచర్యను జరిగిస్తూ ఉన్నారు. వెను వెంటనే సూచక క్రియలు జరుగుతూ ఉన్నాయి. అలాంటి కాలములో వీరిద్దరూ పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా వీరు మాట్లాడిన కారణం చేత వారు మరణించారు. పేతురు చాలా వివేకముగా వారి యొక్క పరిస్థితిని పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచినప్పుడు, వారిని అడిగినప్పుడు వారిద్దరూ కూడా ఏకీభవించి అబద్ధమాడారు, వారు చనిపోయారు. ఆదిమ సంఘములో ఆ సంఘటన ఎంతో భయాన్ని కలిగించింది. ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచున్న సహోదరి సహోదరుడా, ఒకవేళ దైవజనుడితో దేవునితో మనం అబద్ధమాడుతూ ఉన్నామేమో, అలాంటి పరిస్థితుల్లో మనం ఉంటే ఇప్పుడే మన అవిధేయతను విడిచిపెట్టి ప్రభు ఎదుట పశ్చాత్తాపడదాం, దేవుని యొక్క కృపకు పాత్రులుగా మార్చబడదాం. దేవుని వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుదాం. తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది. అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును? ఒకసారి ఆలోచన చేద్దాం. ఇంకా అబద్ధాలు, మోసము, వేషధారణ కలిగి జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాలమే దేవుని ఎదుట ఒప్పుకుందాం. ఒకవేళ తీర్పు నీ నుండి నా నుండే ప్రారంభమవుతే మనం ఏమవుతామో ఒకసారి ఆలోచన చేసుకుని ఈ కృపను నిరర్ధకము చేసుకోకుండా ప్రభు ఎదుట పశ్చాత్తాపడదాం, మన అవిధేయతను ఒప్పుకుందాం, దైవ కృపకు పాత్రులం అవుదాం. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా ప్రతి ఉదయము మీరు మాతో మాట్లాడుతూ మమ్మలను మీరు సరిచేస్తూ మీ రాకడకు ఎలాగూ సిద్ధపడాలో అటు దైవకమైన విషయాలు మాకు మీరు బోధిస్తూ ఉండగా మేమందరము మీకు విధేయులమై జీవించినట్లు మీరే సహాయము చేయమని, ఈ కడవరి దినాలలో మేమందరము ఆత్మ వివేకము కలిగి జీవించినట్లు అటు పరిశుద్ధాత్మ నింపుదల మాకందరికీ మీరు దయచేయమని, ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరి ఎడల మీరే అద్భుతమైన కార్యాలు చేసి వారి జీవితంలో సంపూర్ణ విడుదల, రక్షణ, స్వస్థత, ఆశీర్వాదము, మీ దీవెనలను మెండుగా దయచేయమని, ఆ నిత్యత్వం చేరు వరకు మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.